ఏమండి ఏమండి ఒకసారి ఇలా రండి.
ఆ, ఏంటి చెప్పు వీణా, చెప్పు ఏంటి?
ఏం లేదు, మీరు ముందైతే మీరు కూర్చోండి, ముందు ఈ టీ తాగండి చెప్తా.
ఓకే, టీ బాగుంది. ఏంటి ఈరోజు కొత్తగా?
అది ఏం లేదండి, మా ఫ్రెండ్ జ్యోతి ఉంది కదా, అది తన లవర్తో ఊటీకి ఇంకెక్కడెక్కడికో వెళ్తున్నారంటండి.
ఉమ్.
థర్టీ ఫస్ట్కి టూ ల్యాక్స్ పైనే ఖర్చు పెడుతున్నారంట. మనం కూడా ఎక్కడికో అక్కడికి వెళ్దాం కదండి, ప్లీజ్.
ఓహో, అదా విషయం. అందుకే టీ ఇచ్చి పిలిచి మరీ టీ ఇచ్చి మెల్లగా బుజ్జగిస్తున్నావా? నాకు తెలుసురా ఇలాంటివి చేస్తావని. ఇప్పుడు లేని ప్రేమ ఈరోజు కొత్త కొత్తగా వస్తే నాకు అప్పుడే డౌట్ వచ్చిందిరా. సరే అని కూర్చో. సరే, ఇప్పుడు ఏంది నీ బాధ? టూరు వాళ్ళు అంతేనా?
అవునండి.
కాదు వీణా, నాకు ఏడ సెట్ అవుతుంది చెప్పు. పొద్దున్న లేస్తే ఎన్ని పనులు ఉంటాయి, నేను ఎటు పోవాలి, ఏం చేయాలి, ఒక్కనే ఉంటా. నా నాకున్న బిజీ షెడ్యూల్లో నీకు ఇప్పుడు టూర్ అవసరం అంటావా చెప్పు? ఇప్పుడు ఎవరో పోయిరని చెప్పేసి నన్ను ఎందుకు అంటున్నావు నువ్వు?
మీరు ఎప్పుడూ ఇంతేనండి. పెళ్ళై ఎన్ని సంవత్సరాలు అవుతుంది, ఎప్పుడన్నా బయటకు తీసుకెళ్లారా? కనీసం ఒక చీర కొనిచ్చారా? పువ్వులన్నా తెచ్చారా కనీసం? మీరు ఎప్పుడు పని పని అంటూ బయటే ఉంటారు. మా ఫ్రెండ్ వాళ్ళు థర్టీ ఫస్ట్ కోసం టూ ల్యాక్స్ ఖర్చు పెడుతున్నారు, మీరు నా కోసం రెండు వేలు కూడా ఖర్చు పెట్టలేరా? ఛీ, నా బ్రతుకు ఎప్పుడూ ఇంతే అండి. మీరు నాకు ఎప్పుడు విలువిచ్చారని గనక
వీణా, ఎందుకంత కోపడుతున్నావు? అట్లా పెడితే బావలో వీణా, కొంచెం మంచిగా ఉండొచ్చు కదా.
చెప్పండి.
ఓకేనా? అదే ఏం లేదురా, టూరు పోవడానికి మనకే ఇబ్బంది లేదు, మనం కూడా పోవచ్చు. వాళ్ళు రెండు రెండు లక్షలు పెట్టుకుంటే మనం లక్ష పెట్టొచ్చు కదరా, దాంట్లో మనం లేకుంటే లేం కదా. అయితే నా ఆలోచన ఏంటంటే, మనమే లక్ష రూపాయలు ఖర్చు పెడితే ఖర్చు అయిపోతాయి, అది దేనికి పనికి రాకుండా అయిపోతాయి. కానీ అదే లక్ష రూపాయలు పెట్టి లేని వాళ్ళకి అన్నం పెట్టినాం అనుకోరా, కనీసం వాళ్ళ ఆకలి తీరుస్తాం కదా. లేదు అక్కడ అనాథాశ్రమం ఉంది, మనం అప్పుడు వెళ్ళాం కదా అనాథాశ్రమంకి, పాపం వాళ్ళు వాళ్ళకి అమ్మ నాన్న ఎవ్వరు లేరంట, తినడానికి తిండి ఉండదు పాపం. ఆ లక్ష రూపాయలు ఏదో వాళ్ళకి ఇస్తే మనకు మంచి పని చేసిన వాళ్ళం అవుతాం కదా, ఫీలింగ్ మనకు ఉంటుంది కదరా. మనం ఎంతో కొంత పెట్టి లేని వాళ్ళకి పేదోళ్ళకి హెల్ప్ చేద్దాం, బాగుంటుంది కదా. నా ఆలోచన అంటే నేను నేను అలా అనుకుంటున్నా. దానికి నువ్వు నువ్వు అసలు నా వాల్యూ తెలియదు, నన్ను పట్టించుకో అంటే ఎలా చెప్పు. ఇప్పుడు ఏ బాగుందంటావా లేకపోతే టూర్ వెళ్దామంటావు, నీ ఇష్టం, నువ్వు ఎట్లా అంటే అట్లే
సరే అండి, మీరు ఎలా చెప్తే అలా.
కదా.
సారీ అండి, నేనే మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోయాను.
ఓకేరా
అయినా మన పేరు మీద పది మంది అనాథలకు అన్నం పెడుతున్నాం, దానికన్నా గొప్ప పని ఏముంటుందండి? న్యూ ఇయర్ ఈ ఇయర్ కాకపోతే నెక్స్ట్ ఇయర్ వస్తుంది, అంతే.
కదా, ఓకే, వెరీ గుడ్, <laughs> మంచి మా వీణ. సరే, ఉం? పని ఉంది నాకు.
ఓకే అండి, ఓకే అండి.